హాయ్ డార్లింగ్స్, అంతా బాగున్నారా? ఇదేంద్రా అంటే ఇది జహ్రాలోనే పెద్ద హాస్పిటల్ అంటారు దీన్ని. ఇది గవర్నమెంట్ హాస్పిటలే, పెద్ద హాస్పిటల్. జహ్రాలో కల్లా అన్నిటికంటే పెద్ద హాస్పిటల్ ఇది. ఇక్కడ చూస్తే మనం ఎప్పుడు చూడు పార్కింగ్ అయితే ఫుల్గానే ఉంటుంది, జనాలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, ఎక్కువ ఎక్కువ తిరుగుతూనే ఉంటారు. ఇక్కడ చూసుకుంటే మన ముందు పోలీస్ వెహికల్ ఒకటి ఉన్నది, ఇది పెట్రోలింగ్ వెహికల్. ఇంకా లోపల వల్ల చూసుకుంటే ఇది ఆ వారి నుంచి ఈ వారికి లెంత్ చూసుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు అడుగుల దాకా ఉంటుంది. ఈ లోపల జనాలు తిరుగుతూనే ఉంటారు. డాక్టర్లు కూడా ఇక్కడ వాళ్ళే ఉంటారు, కొంతమంది మన కేరళ వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మనం పైన చూసుకుంటే ఇది ఎట్రా అంటే ఒక పదమూడు ఫ్లోర్లు ఉంటుంది. ఒక్కో ఫ్లోర్కి ఒక్కో కేర్ మాదిరి కేర్ మాదిరి ఒక్కో దాంట్లో చూస్తూ ఉంటారు. పదమూడు ఫ్లోర్లు ఉంటుంది మొత్తం హాస్పిటల్. ఆ వారి నుంచి వారికి చూస్తుంటే లోపల డిజైన్ కూడా లోపల బాగానే పెట్టినాడు. ఈ రకంగా ఉంటుంది, ఎప్పుడు రష్గానే ఉంటుంది.